మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు బీక్ ఇచ్చారు గుండ్లకోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎన్డిఏ లేఅవుట్లో రెండు వేల ఐదు వందలు గజాల స్థలం ఆక్రమించి ఆయన కాలేజీ కోసం మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలు ఉన్నాయి దీనిపై గతంలో మేడ్చల్ మల్కాజిగిరి ఎంపీగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశారు ఈ మేరకు హెచ్ఎండిఏ స్థలం ఆక్రమణపై మేడ్చల్ కలెక్టర్ దృష్టి పెట్టారు హెచ్ఎండిఏ లేఅవుట్లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు 好好好 ఈరోజు ఉల్లపొచ్చంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలా నగర్ ఏరియాలోని ఎఫ్ఎంబీ లేఅట్ ఏదైతే గతంలో చేసిన లేఅవుట్ నెంబర్ సిక్స్టీ వన్ హెచ్ టూ థౌజండ్ ఫోర్ గ్రేటర్ టెన్ లెవెన్ టూ థౌజండ్ ఫోర్ ప్రకారంగా ఇది కమలా నగర్ ఉన్నటువంటి లేఅ పార్క్ కింద ఆ అఫ్ కావాల్సిన లేవర్ ద్వారా వచ్చింది దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ అయితే తో అనుకూలంగా ఉండదనే రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా దాని ఇప్పుడు మళ్ళీ మనం ఎట్టి బస్సుల వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందలు కదా చేయడం జరిగింది పక్క కాను దాన్ని కాకుండా మనకి హిఎమ్ది ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమచ్చింది కాబట్టి మా పక్క ఏమి తీసుకోవడానికి ఇది ఈ రోజు డిస్కంటు చేస్తారు త్రీ ఎయిట్ ఎయిట్ పి ఫైవ్ ట్వంటీ త్రీ పి ఫైవ్ ట్వంటీ ఫోర్ లో భాగంగా పది గుంటలు దాదాపు పది మేము రాతి వరకు తీసుకోవడం జరిగింది